దేశవ్యాప్తంగా ఎన్నికలు ఒకలా ఉంటే తమిళనాడు మాత్రం రకరకాల భావజాలాల నడుమ, ముఖ్యంగా పెరియార్ వాదం కేంద్రంగా రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. ఆర్య ద్రవిడ సిద్ధాంతం ఒక ఫేకు అని తెలిసినా కూడా దాన్నే పట్టుకొని వేలాడుతూ దాని కేంద్రంగానే మాట్లాడుతూ ఉంటారు అక్కడ ఉన్నటువంటి ద్రవిడ పార్టీలు. పార్టీ ఏదైనా కూడా ఆ రెండు ద్రవిడ పార్టీలు డిఎంకే, ఏడిఎంకే ఏదైనా సరే ఒకేలాగా వ్యవహరిస్తూ ఉంటాయి. అయితే రామాలయ నిర్మాణం జరిగిన తర్వాత ఆ పార్టీల నుంచి ఏ ఒక్క నాయకుడు కూడా ఇంతవరకు దర్శనానికని వెళ్ళలేదు, కనీసం సానుకూలంగా కూడా స్పందించినటువంటి దాఖలాలు లేవు. ఈ క్రమంలో ఈ మధ్యనే అన్నామలై గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ స్టేట్ చీఫ్ అన్నామలై గారు ఆయన ఏమన్నారంటే, జయలలిత గారు హిందుత్వవాది, కానీ ఆమెను అనుసరిస్తూ ఆమె పేరు చెప్పుకుంటూ తిరుగుతున్నటువంటి వాళ్ళు మాత్రం యాంటీ హిందూ లేకపోతే సైలెంట్గా ఉంటున్నారు కొన్ని విషయాల పట్ల అని చెప్పి కొన్ని ఉదాహరణలు చెప్పారు. అవేంటనేది ఇప్పుడు చూద్దాం. Annamalai said Jayalalithaa was a Hindutva leader. He said below points. In nineteen ninety two Jayalalithaa had said Karseva was not a wrong word. Karseva అనే పదం తప్పు పదం కాదు అని పంతొమ్మిది వందల తొంభై రెండులో జయలలిత గారు చెప్పారు. She opposed dismissal of three state B J P governments after Babri demolition. In nineteen ninety-three, she organized a signature campaign favoring construction of Ram Temple. So ఆవిడ సంతకాల సేకరణ కూడా చేశారు అప్పట్లో రాముడి యొక్క గుడి కట్టడానికి అని చెప్పేసి. She had also asked if a temple for Lord Rama cannot be built in India, whether it is possible to construct it in Pakistan. పాకిస్తాన్లో రాముడి టెంపుల్ కట్టడం సులువేమో భారత్తో పోల్చుకుంటే అని ఆమె అప్పట్లో విస్మయాన్ని కూడా వ్యక్తం చేశారు. She favored uniform civil code. She also stood for declaring Ramasetu as a national monument అంటూ కూడా చెప్పారు. అంటే ఏదైతే రామసేతు ఈ కాంగ్రెస్ పార్టీ, అక్కడ ఉన్నటువంటి ద్రవిడ పార్టీలు, ప్రస్తుత ద్రవిడ పార్టీలు, అది ప్రకృతి సహజసిద్ధంగా ప్రకృతి వలన ఏర్పడినటువంటి నిర్మాణం, దానికి అంత ప్రత్యేకత లేదు, చరిత్ర లేదు అని తోసిపుచ్చే ప్రయత్నాలు చేశారో దాన్ని కూడా ఆమె ఖండించారు అప్పట్లో. రామసేతు అనే దాన్ని నేషనల్ మాన్యుమెంట్గా గుర్తించాలని కూడా ఆమె డిమాండ్ చేశారు. When the R S S head office in Chennai was flattened following a bomb blast in nineteen ninety three, she offered to construct it from government funds. Nineteen ninety త్రీలో ఆర్ఎస్ఎస్కి సంబంధించిన ఒక ఆఫీస్, హెడ్ ఆఫీసు బాంబ్ బ్లాస్ట్కి గురైతే గవర్నమెంట్ డబ్బుల నుంచి దాన్ని రీకన్స్ట్రక్ట్ చేశారు జయలలిత అని చెప్పారు. She enacted a strict anti conversion law and also set up a Veda Pathashala అని కూడా చెప్పారు ఆయన. యాంటీ కన్వర్షన్ లా కూడా ఆవిడ దాని గురించి కూడా ప్రోగా ఉన్నారని. Today E P S is saying he can't even visit Ram temple because of leg pain. I invite A D M K leaders for an open debate over Jayalalithaa and Hindutva. In pre Jayalalithaa era, Hindu voters in state chose Jayalalithaa over B J P as she displayed her Hindu identity openly అని అన్నామలై మాట్లాడారు. సో జయలలితలో ఉన్నటువంటి హిందుత్వ కోణాన్ని ఈరోజు విస్మరించి ఏడీఎంకే లీడర్స్ వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటలు ఏమన్నా అబద్ధమని ప్రూవ్ చేయదలుచుకుంటే డైరెక్ట్గా సవాల్ విసురుతా ఉన్న డిబేట్కు కూడా రండి అని చెప్పి అన్నామలై గారు మాట్లాడడం జరిగింది.